సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనము. అవును ప్రియులారా, నిజమైనటువంటి స్నేహితుడిగా ఎవరైతే ఉంటారో వారు ఎటువంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వేదన వచ్చినా, బాధ వచ్చినా విడువక ప్రేమిస్తూనే ఉంటాడు. ఈ యొక్క సమూయేలు మొదటి గ్రంథంలో కనుక చూసినట్లయితే, దావీదు ఎప్పుడైతే గొలియాతును చంపాడో అప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా దావీదు పదివేల మందిని చంపాడు, సౌలు వేల మందినే చంపాడు అని పాడినప్పుడు ఆనాటి నుంచి సౌలు దావీదు మీద అసూయ కలిగినటువంటి వాడుగా ఉండి ఎప్పుడు దావీదు దొరుకుతాడా చంపివేద్దామనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. అయితే సౌలుకి ఒక కుమారుడు ఉన్నాడు, యోనాతాను అనే కుమారుడు. ఆ యోనాతాను యొక్క మనస్సు, దావీదు యొక్క మనస్సు రెండు కూడా కలిసిపోయినాయి. వారు విడదీయరానటువంటి స్నేహితులుగా వారు మార్చబడిన సౌలు మాత్రము దావీదుని చంపడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము ఇరవైవ అధ్యాయం, యెషయి కుమారుడు భూమి మీద బ్రతుకునంత కాలము నీకైనను నీ రాజ్యమునకైనను స్థిరత కలగదు కదా, కాబట్టి నీవు వర్తమానం పంపి అతనిని నా దగ్గరకు రప్పించుము, నిజముగా అతడు మరణమునకు అర్హుడని చెప్పాను. ఈ మాటలో సౌలు అన్నప్పుడు యోనాతాను అంటున్నటువంటి మాట, అంతట యోనాతాను అతడెందుకు మరణశిక్ష నందవలెను, అతడు ఏమి చేసేనని సౌలు నడుగగా సౌలు అతనిని పొడవలెనని ఈట విసిరెను. దావీదు బ్రతికున్నంత వరకు కూడా నీకు రాజ్యము దూరం అవుతుంది, నీవు సింహాసనం మీద కూర్చోలేవు, కాబట్టి దావీదును చంపితే నువ్వు రాజు అవుతావయ్యా అని తన కుమారుడైనటువంటి యోనాతానుతో అన్నప్పుడు దావీదును చంపడానికి ఏమాత్రం కూడా ఇష్టపడలేదు. అనేక సందర్భాల్లో దావీదుని తన తండ్రి చేతి నుంచి తప్పించినట్లుగా మనం చూడొచ్చు. ఇది నిజమైనటువంటి స్నేహితుడు. అందుకనే ప్రభు అంటున్నాడు, నిజమైనటువంటి స్నేహితుడు విడవక ప్రేమించును. అయితే వారికన్నా, ఈ లోకంలో ఉన్నటువంటి స్నేహితుల కన్నా మరొక అతి శ్రేష్ఠుడైనటువంటి స్నేహితుడు మనందరికీ కూడా ఉన్నాడు. సమస్త మానవాళిని ప్రేమించిన స్నేహించినటువంటి మన స్నేహితుడు పరమ తండ్రి అయినటువంటి యేసయ్య. ఆ యేసయ్య మనల్ని విడవక ప్రేమిస్తూనే ఉన్నాడు ఇంకా. అందుకనే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు అని అంటాడు. అవును, యేసుక్రీస్తు మనకి నిజమైనటువంటి స్నేహితుడు. ఆయన మనకి విడవక ఎడబాయనటువంటి దేవుడిగా ఉంటున్నాడు. మనం ఎంత అవిధేయులమైన, మనం ఎంత ఘోరమైనటువంటి పాపములో బ్రతుకుతున్నప్పటికీ కూడా, దేవుని నుంచి దూరం అయిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు, మనల్ని స్నేహిస్తూనే ఉన్నాడు. కానీ ఏమాత్రం కూడా ఆయన మన పట్ల ద్వేషభావం చూపించలేదు ప్రియుల. ఆయన ప్రేమ ఎంతదంటే, ఆయన స్నేహము ఎంతదంటే, పాపముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనలను ఆయన ప్రేమించి మన కొరకు ఆయన ప్రాణాన్ని సైతము లెక్క చేయకుండా అప్పగించినట్లుగా మనం చూడొచ్చు. అందుకనే యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చూస్తే, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము అని అంటారు. అవును, క్రీస్తు మనల్ని ప్రేమించబట్టే మన కొరకు తన యొక్క ప్రాణాన్ని పెట్టారు. ఎందుకు ప్రాణాన్ని పెట్టారంటే పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉండి నరకానికి పాత్రులమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభు మనల్ని ప్రేమించి ఆ నరకము నుంచి తప్పించబడడానికి ఆయన తన యొక్క ప్రాణాన్ని పెట్టారు ప్రియులారా. ఆ ప్రాణ క్రయద్రాణము ద్వారా మనందరికీ కూడా విమోచన కలుగుతుంది. పాప విమోచన, నరక విమోచన, అగ్నిగుండ విమోచన. కాబట్టి ఈ లోకంలో యేసుక్రీస్తు కన్నా నిజముగా నిన్ను నన్ను ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరనే చెప్పొచ్చు. కారణం ఏంటంటే మన కొరకు ఆయన తన యొక్క ప్రాణాన్ని అర్పించారు ప్రియులారా. కాబట్టి నిజమైనటువంటి స్నేహితుడు విడవక ప్రేమించును. ఈ లోకంలో ఉన్నటువంటి స్నేహితులను చూస్తున్నాం. ఆ యొక్క తప్పిపోయిన కుమారుని యొక్క ఉదంతంలో మనం చూస్తున్నాం. తన స్నేహితులందరూ కూడా అతనిని తన తండ్రి నుంచి దూరం చేశారు. ఆస్తి అంతా తీసుకున్నాడు, వెళ్ళాడు. ఎప్పుడైతే ఆస్తి అంతా పోయిందో స్నేహితులందరూ కూడా అతన్ని విడిచిపెట్టేశారు. ఒకడినే వదిలిపెట్టేశారు. మిగతా స్నేహితులందరూ కూడా ఎటోళ్ళటు చల్లా చెదురైపోయారు. తండ్రి యొద్దకు రాలేక, అక్కడ ఉండలేక ఎంతో సతమతమయ్యాడు. కారణం ఏంటంటే చెడ్డ స్నేహితులు. కానీ నిజమైనటువంటి స్నేహితుడు మన కొరకు ప్రాణం పెట్టేది ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా ఈ లోకంలో నీకు ఎంతమంది స్నేహితులున్నా నిజమైనటువంటి స్నేహితుడైనటువంటి యేసుక్రీస్తుతో మనము స్నేహాన్ని కలిపినప్పుడు, అనగా ఆయన వాక్యముతో మనం నింపబడినప్పుడు ఆయన నిజమైనటువంటి స్నేహితుడిగా ఉండి అన్ని విషయాల్లో మనకు సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రభువుని మన స్నేహితులుగా చేసుకుందాం. ప్రతి విధమైనటువంటి దుష్టత్వాన్ని తొలగించుకొని ప్రభు కొరకు సాక్ష్యం నిలబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించనన్నావు నాయన. ఈ లోకంలో మాకు నిజమైనటువంటి స్నేహితులు ఎవరు లేరు నాయన. మా డబ్బున్నంత వరకు, అధికారం ఉన్నంత వరకు, ధనం ఉన్నంత వరకు, పేరు ప్రఖ్యాతుల వరకు మాత్రమే స్నేహితులుగా నటిస్తారు. కానీ మా యొక్క చే అంతము వరకు కూడా వచ్చేది మీరే నాయన. కాబట్టి మిమ్మల్ని స్నేహితులుగా మేము చేర్చుకోవడానికి కావాల్సినటువంటి కృపను మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.